వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల పదిహేనవ తారీఖు కుజగ్రహం యొక్క మార్పు జరగబోతూ ఉన్నది. కుజుడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ఆయన యొక్క ప్రవేశం జరుగుతుంది. అయితే ఇప్పటికే కుంభరాశిలో రవి, శనేశ్వర, శుక్రగ్రహాల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. పద్నాలుగవ తారీఖు నాడే రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా అక్కడ రెండు గ్రహాలు ఉంటాయి, శనేశ్వరుడు, శుక్రుడు. కుజుడు శుక్రుడితో కలవడం, అలాగే కుజుడు శనేశ్వరుడితో కలవడం, రెండిట్లోకి ఏమిటి ప్రాధాన్యత అంటే శనితో కలిపి ఉన్నటువంటి కుజుడికి ఇంపాక్ట్ చాలా ఎక్కువ. అందులోనూ మార్చి పదిహేనవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు కూడా శని కుజులు కలిపి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి లేదా రెండు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి ఈ శని కుజుల యొక్క యుతి అనేటువంటిది, యుతి అనగా కలిసి ఉండడం, ఇది దేశ, రాష్ట్ర లేదా ద్వాదశ రాసుల మీద, వాతావరణం మీద, అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి వ్యవహారాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మార్చి పదిహేను దగ్గర నుండి ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు కలిసి ప్రయాణం చేసేటువంటి, అనగా ఒకే రాశిలో సంచరించేటువంటి శనికుజులు ఏప్రిల్ ఆరవ తారీఖు దగ్గర నుండి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ పదకొండవ తారీఖు పన్నెండవ తారీఖు నాడు దాదాపుగా ఇద్దరు ఒకే డిగ్రీల మీద, మూడు వందల ఇరవై డిగ్రీల మీద, అనగా ఒకే నక్షత్రం ఒకే పాదం మీద శనికుజుల యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. ఇది అత్యంత ఆలోచించదగ్గటువంటి యుతి. ఈ శనికుజులు కలిసి ఉండడం వల్ల భూపరమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అగ్నికి సంబంధించినటువంటి, విద్యుత్తుకి సంబంధించినటువంటి సంక్షోభాలు మొదలుకొని విపత్తుల వరకు కూడా చాలా రకాలుగా ఇది దేశ కాలమానాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అలాగే పరిపాలించేటువంటి వ్యక్తుల మీద కానివ్వండి, లేదా ఈ ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు, సెక్యూరిటీ సిస్టమ్స్, లేదా ఈ మిసైల్స్, ఆయుధ కర్మాగారాలు, లేదా ఈ క్షిపణులు, లేదా మరి ఏ ఇతరత్ర పేలుడు సామాగ్రి, లేదా ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలు, ఇలా ఏదైనా సరే ఈ కుజశనుల యొక్క యుతి వల్ల జరగచ్చు.
కాబట్టి దేశ కాలమానాల మీద ఉన్న ప్రభావం గురించి మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతానికి ఇది ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక వృషభ రాశి వారి యొక్క స్థితిగతులను మనం పరిశీలన చేసినప్పుడు దశమ కేంద్రంలో శనికుజుల యొక్క యుతి జరుగుతూ ఉన్నది. దశమం వృత్తి ఉద్యోగాలకి సంబంధించినటువంటి స్థానం, కర్మస్థానము అన్నారు. అలాగే ఈ శనేశ్వరుడు కర్మస్థానంలో ఉండడం వల్ల ధనధాన్యాది నాశంచ అన్నారు. మరీ ముఖ్యంగా కర్మ వైకల్య కార్యంచ అన్నారు. కుజుడు కూడా దశమంలో దిగ్బలాన్ని పొందేటువంటి వ్యక్తి, ఆయన ఆ గ్రహం. మరీ ముఖ్యంగా శని కుజులు కలిసి దశమంలో ఉండడం ఇది వృత్తిపరంగా ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది. అనగా మీరు ఎంచుకున్నటువంటి వృత్తిలో విపరీతంగా కష్టపడేటువంటి పరిస్థితిని సృష్టిస్తుంది. అయితే ఇది ఉద్యోగాలు పోవడము లేకపోతే మరి ఏ ఇతరత్ర దుస్సంకేతాలు కాదు, కానీ ఏవైతే మీరు ఉద్యోగంలో ఉన్నారో ఆ ఉద్యోగంలోనే అధికమైనటువంటి శ్రమ. ప్రతిరోజు ఐదు గంటలు పనిచేస్తే ఇప్పుడు పది గంటలు పనిచేయాలి, లేదా అసలు పనిచేస్తూనే ఉండాలి. నిరంతరం పని గురించే ఆలోచన చేస్తూ ఉండడం, ఆ వృత్తి ఉద్యోగాల్లోనే ఎక్కువగా నిమగ్నమయ్యేటువంటి స్థితికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అలాగే ఈ పని ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల మానసిక ప్రశాంతత కొంత తక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా భూపరమైనటువంటి లావాదేవీలు, ఇళ్ళు, స్థలాలు ఇటువంటివి అమ్ముదాము కొనదామని ఎవరైతే అనుకుంటారో ఇవన్నీ కూడా కొంత వాయిదా పడేటువంటి పరిస్థితులు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వృషభ రాశి వారు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అయినప్పటికీ ఈ శనికుజుల యొక్క యుతి కష్టే ఫలి, ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది. కానీ ఈ ఫలితాన్ని అనుభవించడానికి మార్చి, ఏప్రిల్, మే రావాలి. మే నెల దగ్గర నుండి వీరికి ఆ ప్రతిఫలాలు అందుతాయి. కాబట్టి ఈ శనికుజుల యొక్క యుతిలో కొంత కష్టపడినప్పటికీ ప్రతిఫలం ఖచ్చితంగా దొరుకుతుంది. అయితే వృత్తిలోనే కష్టం ఉంటుంది, కానీ మిగతా ఏ విధమైనటువంటి ఇబ్బందులు, ప్రమాదాలు ఈ శనికుజుల యొక్క యుతి వల్ల జరగవు. అలాగే మరి ఏ ఇతరత్ర విషయాలు కూడా దీనివల్ల ప్రభావితం చెందవు. ఇది కేవలం వృత్తికి సంబంధించినటువంటి విషయం. ఇక